ఆరాధ్య పార్ట్ పద్నాలుగు రచన అంగులూరి అంజనీదేవి గారు. ఆరాధ్య వెంటనే చేతిలో ఉన్న కప్పుని స్టవ్ పక్కన పెట్టింది. మెడ చుట్టూ ఉన్న చున్నీని సర్రున లాగి నడుముకి కట్టుకుంది. హేమంత్లా యాక్షన్ చేస్తూ నాలుక మడత పెట్టింది. అసలు మీ మమ్మీ నీకు వంటెందుకు నేర్పలేదే? నీకు వంట రాదు, టైంకు నిద్రలేవవు, చేసి పెట్టింది సరిగా తినవు. అదేమంటే మా వాళ్లకు నా మీద చాలా ప్రేమ అంటావు. ఏం ప్రేమో మీ వాళ్ళ ప్రేమ. అసలు నిజంగానే మీ వాళ్ళకి నీ మీద ప్రేమ ఉందా? ఉంటే ఇలాగేనా ఉండేది అని ఉడుక్కుంటాడు అంటూ నవ్వింది ఆరాధ్య. ఆరాధ్య చెప్పే విధానం చూసి వాత్సల్య తనలో తాను నవ్వుకుంటూ ఒక కప్పు కాఫీని చిన్న సైజు ఫ్లాస్క్లో పోసింది. అదెవరికి అంది ఆరాధ్య. ఇది సరయుకి, నిద్రలేవగానే తాగి స్నానం చేసి రెడీ అవుతుంది. నేను ఈ లోపల వంట చేసి తనకు నాకు బాక్స్ రెడీ చేస్తాను. నీకు కూడా ఇవాళ ఇక్కడే బాక్స్ పెడతాను, రెడీ అవ్వు. ఇంకో వారం రోజుల వరకు వంట డ్యూటీ నాదే, ఆ తర్వాత వారం సరయు చేస్తుంది అంది వాత్సల్య. బావుంది మీ ఇద్దరి పని షేరింగ్ అంది ఆరాధ్య. కానీ ఈ ఇంట్లో నేను సరయు ఇద్దరమే అయ్యాం ఆరాధ్య. ఇంకో మెంబర్ మాతో కలిస్తే ఎకనామికల్గా సపోర్ట్ ఉండేది, అన్నీ షేర్ చేసుకునేవాళ్ళం. అన్నీ అంటే రెంట్, కరెంటు, రేషన్ ఎక్సెట్రా. అదే ఆలోచిస్తున్నాం. మన ఆఫీస్లోనే సింగిల్గా ఎవరైనా ఉంటే మా గదిలో జాయిన్ చేసుకుందామని ఉంది అంది వాత్సల్య. అంతేకాదు ఒకప్పుడు ఏ ఐటెం ఎంత రేటు ఉండేదో ఇప్పుడు ఎంత పెరిగిందో వివరించి చెప్పింది. వాత్సల్య చెప్పేది నిజమే. ఆదాయం పెరిగింది, అంతకు మించిన ఖర్చులు పెరిగాయి, అవసరాలు ఎక్కువయ్యాయి. వాటికి తగ్గినట్టుగా పోటీ పెరిగింది, పోటీ పడాలన్న ఫ్యాషన్ పెరిగింది. సరయు అప్పుడే నిద్రలేచింది. ఫ్లాస్కున్న కాఫీ తాగుతూ వాళ్ళ దగ్గర నిలబడింది. వాత్సల్య ఆరాధ్యను సరయుకు పరిచయం చేసింది. ముగ్గురు రెడీ అయ్యి ఆఫీస్కెళ్లారు. ఆరాధ్య ఊరెళ్ళి పది రోజులు దాటినా తిరిగి రాలేదు, హైదరాబాద్ రాలేదని హేమంత్ ఆలోచనలో పడ్డాడు. ఫోన్ చేస్తే ఆరాధ్య లిఫ్ట్ చేయడం లేదు. వాళ్ళ నాన్నగారు కూడా అంతే. చెయ్యగా చెయ్యగా ఒకసారి రమాదేవి ఫోన్ లిఫ్ట్ చేసి వస్తుందిలే బాబు, తొందరేముంది అంది. వాళ్ళకి తొందర లేకపోవచ్చు, తనెలా ఉండాలి? కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేస్తుంటే కళ్ళకి ఆరాధ్యే కనిపిస్తోంది. ఒకటి చెయ్యబోయి ఇంకొకటి చేస్తున్నాను, ఇంకొకటి చెయ్యబోయి మరొకటి చేస్తున్నాను. డిలీట్ చేయాల్సిన వాటిని ఉంచుతున్నాను, ఉంచాల్సిన వాటిని డిలీట్ చేస్తున్నాను. మైండ్ మొత్తం డిస్టర్బ్డ్గా ఉంది. ఎంటూ ఆలోచించలేకపోతున్నాను, ఏం చెయ్యలేకపోతున్నాను. వాళ్ళకేం, వాళ్ళేమైనా మాట్లాడతారు. ఆరాధ్య తల్లిదండ్రులు ఎలాంటి వారో హేమంత్కి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. గోపికి కడుపు నిండా తిండి పెట్టి పెంచితే కూతురికేమో నువ్వంటే మాకు ప్రేమ అంటూ మాయలు పెట్టి పెంచారు. ఆ మాయ వల్లనే, ఆ మోసపు మాటల వల్లనే ఆరాధ్య మూర్ఖంగా తయారైంది. ఆ మూర్ఖానికి తోడుగా పెళ్లికి ముందు ఏం నూరిపోశారో ఏమో, పెళ్ళైన క్షణం నుండే చెప్పిన మాట వినేది కాదు, ప్రేమగా మాట్లాడేది కాదు, ప్రేమగా చూసేది కాదు. అలిగేది, ఆవేశపడేది, పిచ్చిగా అరిచేది. ఎంత ముద్దు చేసినా అలక నుండి దిగేది కాదు.
తినమని చెప్పగానే తినదు. పిలవాలి, బ్రతిమాలాలి. ఎప్పుడో తింటుంది. దానికోసం గంటలు గంటలు టైం పడుతుంది. అప్పటికే మిడ్ నైట్ దాటేది. ఏ ఐటెం చేసి పెట్టినా నచ్చదు. నువ్వు చేసింది ఒక్కటి కూడా మా మమ్మీ చేసినట్లు లేదు. టేస్ట్ తినలేకపోతున్నా. ఆకలిని తట్టుకోలేక రోజంతా జ్యూస్లు తాగి తాగి చచ్చిపోతానేమో అంటుంది. అదేదో పెద్ద నేరం చేసిన వాడిని చూసినట్లు చూస్తుంది. అలా ఎందుకు చూస్తుందో ఒక్కోసారి అర్థం కాదు. ఎందుకలా చూస్తావా ఆరాధ్య అని అడిగితే నాకు యాపిల్ కంపెనీ ల్యాప్టాప్ని వాడాలని ఉంది. మీరేమో నేను ఎప్పుడు ల్యాప్టాప్ అడిగినా నీకెందుకు ల్యాప్టాప్, ఇంట్లో నుండి కనెక్ట్ అయ్యి చేస్తే ఆఫీస్ వర్క్ నీకేముంటుంది అంటారు. వర్క్ లేనంత మాత్రాన ల్యాప్టాప్ కొనరా? ఆఫీస్ వర్క్ లేనంత మాత్రాన ల్యాప్టాప్తో వేరే అవసరాలేముండవా? మీకేం, మీరు కంపెనీ వాళ్ళు ఇచ్చిన ల్యాప్టాప్ని వాడుతున్నారు. మరి నేను నేను కూడా మీలాగే బీటెక్ చేసిన అమ్మాయిని కదా, నాకుండదా ల్యాప్టాప్ యూజ్ చేయాలని? యాపిల్ కంపెనీ కాకపోయినా కనీసం లెనోవో కంపెనీ అయినా కొనివ్వచ్చు కదా. ఎన్నిసార్లు రిపీట్ చేసి అడిగినా నో అంటారే కానీ కొనిస్తున్నారా? ఆ మాత్రం డబ్బు లేనప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నారు? అసలు పెళ్ళికి ముందు నాకు ఎన్నెన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి, అవన్నీ ఇప్పుడు రివర్స్ అయ్యాయి అంటూ ముఖం పక్కకి తిప్పేసుకుంటుంది. అటు తిప్పిన ముఖం ఇటు తిరగాలంటే దానికో రోజు పట్టేది. అయినా భరించాడు. కొద్ది కొద్దిగా మార్చుకోవచ్చులే అనుకున్నాడు. ఈ లోపలే గోల్డ్ గొడవ వచ్చి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన ఇన్ని రోజులా ఉండేది? వెంటనే రావొద్దా? కనీసం ఫోన్ అయినా చెయ్యొద్దా? అక్కడే ఉండిపోతే ఇక్కడ జాబ్ సంగతేంటి? ఆ జాబ్ రావడానికి తనెంత కష్టపడ్డాడు? అది తెలిసే ఇన్ని రోజులుందా? కాశిరెడ్డితో జరిగింది మొత్తం చెప్పాడు హేమంత్. అది విని కాశిరెడ్డి ఆశ్చర్యపోలేదు. గోల్డే కాదు, హేమంత్ రిసెప్షన్లో ఆరాధ్యకి వాళ్ళు కట్టిన చీర కూడా నువ్విచ్చిన ఇరవై ఐదు వేలు చేసి ఉండదని మా వదినలు అప్పుడే అన్నారు. వాళ్ళు మన దగ్గర షాపింగ్ చెయ్యకపోవడం కూడా ఇలా చెయ్యాలన్న ప్లాన్తోనే. అది విని నాకేమనిపించింది, మోసాలిలా చేసేవాళ్ళు కూడా ఉన్నారా అని. డబ్బు పాపిష్టిది, ఏమైనా చేయిస్తుంది. కానీ నువ్వు ఇవేం మనసులో పెట్టుకోకుండా వాళ్ళ ఊరెళ్ళి ఆరాధ్యను తీసుకురా అన్నాడు. కళ్యాణమ్మ కూడా అదే చెప్పింది. నువ్వు ఆరాధ్యను ఎక్కువ రోజులు వాళ్ళ మమ్మీకి దగ్గరగా ఉంచొద్దు హేమంత్. ఎందుకంటే ఇంతవరకు నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే ఆరాధ్య మీద వాళ్ళ మమ్మీ ప్రభావం ఎక్కువగా ఉన్నట్లనిపిస్తోంది. నిజానికి రమాదేవికి వాళ్ళ కూతురంటే ప్రేమ కన్నా అసూయనే ఎక్కువగా ఉంది. ఆ అసూయతోనే కూతురు వైభవాన్ని కంటి నిండుగా చూడలేక ఆ రోజు రిసెప్షన్లో ఒకరికి తెలియకుండా ఒకరిని రెచ్చగొట్టింది. ఆవిడ తత్వం ఇది అని తెలియని వాళ్ళ బంధువులంతా కాట్ల కుక్కల్లా అరుచుకున్నారు. పనిలో పనిగా రమాదేవి నన్ను కూడా అనవసరంగా బ్లేమ్ చేసింది. ఆవిడ దగ్గర నాలాంటి వాళ్ళు ఒక్క క్షణం ఉండాల్సి వచ్చినా తమ హుందాతనాన్ని పక్కన పెట్టి ఆమెలాగే చిల్లరగా బిహేవ్ చేయాల్సొస్తుంది. నాకలా చేయడం ఇష్టం లేకనే అంకుల్ని తీసుకొని ఇంటికెళ్ళిపోయాను. మేమలా వెళ్ళిపోతే నువ్వు బాధపడతావని నాకు తెలుసు. కానీ నేను బాధపడుతూ అక్కడ ఉండలేకపోయాను. పెళ్ళిళ్ళలో ఇలాంటివి మామూలే. ఇప్పుడు నీకు ఆరాధ్య ముఖ్యం. వెంటనే వెళ్ళి ఆరాధ్యను హైదరాబాద్ తీసుకురా. వాళ్ళ దగ్గర ఉంచొద్దు అంది. కాసిరెడ్డి కళ్యాణమ్మ చెప్పింది విని ఆరాధ్యను తీసుకురావాలని ఊరు బయలుదేరాడు హేమంత్. హేమంత్ ట్రైన్లో కూర్చొని ప్రయాణం చేస్తున్నాడు. అతనికి ఎప్పుడెప్పుడు ఆరాధ్యను చూద్దామా అని ఉంది. అతనికి ఎదురుగా ఉన్న సీట్లో ఒక నడి వయస్కురాలు కూర్చొని అతన్నే చూస్తుంది. ఆమె ఎందుకలా చూస్తుందో హేమంత్కి అర్థం కాలేదు. ఆమె అతన్ని చూడటమే కాదు, పలకరించాలని కూడా చూస్తోంది. మళ్ళీ ఎందుకో వెనక్కి తగ్గుతోంది. ఈమె ఎవరు? నన్నే చూస్తుంది అని మనసులో అనుకున్నాడే కానీ అతను ఆమె వైపు పరిశీలనగా చూడలేదు. ల్యాప్టాప్ ముందు పెట్టుకుని ఆఫీస్ వర్క్ ఏదో ఉంటే సీరియస్గా బ్రౌజ్ చేసుకుంటున్నాడు. ఒక అర్ధగంట ప్రయాణం చేశాక, బాబూ నీ పేరు రాకేష్ కదూ అందామె. నా పేరు రాకేష్ కాదమ్మా, హేమంత్ అన్నాడు. అప్పుడు కూడా అతను ఆమె వైపు చూడకుండా ల్యాప్టాప్లో ఏదో సైట్ ఓపెన్ చేస్తే మూడ్లో ఉన్నాడు. నువ్వు అబద్ధం చెబుతున్నావు. నీ పేరు రాకేష్నే అంది. అప్పుడు చూశాడు ఆమె వైపు హేమంత్. అతని చూపులు ఆమె ముఖం మీదికి మళ్ళకముందే ఆమె చేతి మీద గాయాన్ని చూశాయి. అది చాలా పాత గాయం. చూడగానే మనసు కలుక్కుమంది. అమ్మా, మీరేదో కన్ఫ్యూజన్లో ఉన్నారు అన్నాడు చాలా సం నమ్రతగా. అంతన అతనంత నమ్రతగా మాట్లాడడానికి కారణం ఆమెలోని హుందాతనం, వేషభాషలు. అతని వయస్సు అబ్బాయిలు ఎవరైనా ఆమెను చూడగానే అమ్మా అని మర్యాద ఇస్తూ మాట్లాడాలే ఉందామె. నాకు స్పష్టంగా తెలుసు నువ్వు రాకేష్వే. నీకు ఆరాధ్య తెలుసు కదూ అందామె. తెలుసమ్మా, ఆరాధ్య నా భార్య. నా పేరు మాత్రం రాకేష్ కాదు అన్నాడు. పేరుదేముందిలే, వాత్సల్య నిన్న ఫోన్లో ఆరాధ్య గురించి చెప్పినప్పుడే అనుకున్నాను ఆరాధ్యను నువ్వే పెళ్లి చేసుకుని ఉంటావని, పెళ్ళయి మూడు నెలలు కాకముందే మోజుతీరి వదిలేసి ఉంటావని అంది. ఆరాధ్యను నేను వదిలేలేదమ్మా, వాత్సల్య అలా ఎందుకు చెప్పిందో ఏమో అన్నాడు. అబద్ధం చెప్పలేక చెప్పిందిలే, ఎందుకంటే ఇప్పుడు ఆరాధ్య ఉండేది వాత్సల్య దగ్గరే కదా అంది. షాక్ తిన్నాడు హేమంత్. ఆరాధ్య వాత్సల్య దగ్గర ఉందా? ఊరెళ్ళిన ఆరాధ్య వాత్సల్య దగ్గర ఎందుకుంది? ఈ మధ్యన సిమ్ చేంజ్ చేసిందో ఏమో, వాత్సల్య నాకు కాంటాక్ట్ లేదు అన్నాడు. మనసు మంచిది కానప్పుడు, మంచి పనులు చేయనప్పుడు ఎవరూ మనకు కాంటాక్ట్లో ఉండరు అంది కోపంగా.
ఎందుకమ్మా మీరింత కోపంగా మాట్లాడుతున్నారు? అసలు మీరెవరు? అన్నాడు హేమంత్. నేనెవరైతే ఏంలే, ఆరాధ్యకు జాబ్ ఇప్పిస్తానని హైదరాబాదు రమ్మని రే రైలెక్కగానే హ్యాండ్ ఇచ్చావు. ఇప్పుడు పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చావు. ఎందుకయ్యా మీ అబ్బాయిలు మరీ ఇంత దిగజారిపోతున్నారు? వ్యక్తిత్వం ఉండదా మీకు? రోజు రోజుకి ఏం నేర్చుకుంటున్నారు? అంటూ కోపంగా లేచి వాష్ బేసిన్ వైపు వెళ్ళింది. బిత్తరపోయి చూశాడు హేమంత్. ఆమెను చూస్తుంటే ఇప్పుడే కొత్తగా చూసినట్లు లేదు. ఎన్నో యుగాల ముందు నుండే చూసినట్లుంది. ముఖ్యంగా ఆమె నడక తన తల్లి నడకలా ఉంది. ముఖం కూడా తన తల్లిలాగే ఉంది. మాట్లాడుతున్నప్పుడు ఆ గొంతు ముఖం కూడా తన తల్లిలాగే ఉంది. మాట్లాడుతున్నప్పుడు ఆ గొంతు కూడా అలాగే ఉంది. వాష్ బేసిన్ దగ్గర నుండి ఆమె తిరిగి రాలేదు. అక్కడే నిలబడి నాప్కిన్తో ముఖం తుడుచుకుంటుంది. ఈసారి ఆమెను పరిశీలనంగా చూడాలనుకున్నాడు. ఆమె కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఆమె వచ్చింది. ఎప్పటిలాగే తన సీట్లో కూర్చుంది. హేమంత్ వైపు చూడకుండా కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. హేమంత్ మాత్రం ఆమె చేతిపై ఉన్న మచ్చనే చూస్తున్నాడు. ఆ మచ్చ ఇరవై సంవత్సరాల నాటిది. కాలం గతించిన మచ్చ మాత్రం అలాగే ఉంది. దాన్ని చూస్తుంటే తండ్రి గుర్తొచ్చాడు హేమంత్కి. అప్పుడు హేమంత్ వయసు ల్యాబ్లో వచ్చిన మెడికల్ రిపోర్ట్స్ ప్రకారం ఆరు సంవత్సరాలు. ఆ రిపోర్ట్స్ను చూడగానే తన తండ్రి ఉపేంద్ర హేమంత్ని వదిలేయమని భార్యతో గొడవ పెట్టుకున్నాడు. ఆమె బాబును వదిలేయనని భర్తతో తెగేసి చెప్పింది. ఆయన వినలేదు. ఎన్నిసార్లు చెప్పాలే నీకు వాడిని ఇంట్లో ఉంచొద్దని? నా మాటంటే నీకు లెక్కలేదా? విలువలేదా? చూడు నిన్నేం చేస్తాను అంటూ ఇనుపరాడ్ను ఎర్రగా కాల్చి హేమంత్ కళ్ళ ముందే ఆమె చేతి మీద పెట్టాడు. ఆమె కెవ్వున అరిచింది. నేనైనా చస్తాను కానీ బాబును మాత్రం విడిచిపెట్టను అంది మొండిగా. ఆయన మరింత కళ్ళెర్ర చేసి చూశాడు. ఆమెను కాల్చిన చోటే మళ్ళీ మళ్ళీ కాల్చి బయటకెళ్ళిపోయాడు. తల్లి ఏడుస్తుంటే హేమంత్ కూడా ఏడ్చాడు. ఆమె కాలిన బాధను పట్టించుకోకుండా హేమంత్ని ఆత్రంగా ఒడిలోకి లాక్కుంది. నాకన్నా నా బాబు, నా తండ్రి, ఎలా వదలాలిరా నిన్ను? దేవుడు నాకెందుకు ఈ శిక్ష వేశాడు? ఏం పాపం చేశానని అంటూ గొంతు నరాలు తెగేలా ఏడ్చింది. తల్లి చెంపల మీద కారుతున్న కన్నీళ్లను తుడిచాడు హేమంత్. గబుక్కున హేమంత్ చేతుల్ని పట్టుకొని అపురూపంగా చూసుకుంటూ ముద్దు పెట్టుకుంది. ఆ సంఘటన ఎప్పుడు గుర్తొచ్చినా హేమంత్ కదిలిపోతుంటాడు. ఇది తన జీవితంలోనే జరిగిందా అని నిజంగా చూస్తూ కూర్చుంటాడు. ఫ్రెండ్స్ వచ్చి లేపేంత వరకు లేవడు. ఇప్పటికీ ఆ అనుభవాలను మర్చిపోలేదు. తల్లిని మర్చిపోలేదు. కళ్ళ ముందున్నా లేకున్నా మనిషి తను చనిపోయే వరకు గుర్తు పెట్టుకునేది తల్లిని మాత్రమే. కారణం తల్లికుండే ఆధారాలు, రుజువులు ఇంకే ప్రాణికి ఉండవు. సృష్టిలో మనిషికి ఏ అనుబంధాన్నైనా ఒకరు పరిచయం చేయాల్సిందే. కన్న తల్లి ఒడి వాసనను ఒకరు పరిచయం చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనిషి పుట్టేది అక్కడే, ఉష్ణపక్షిలా సేద తీరేది అక్కడే. ఆమె అలాగే కూర్చొని కిటికీపై మోచేయి ఉంచి ఆలోచనగా బయటికి చూస్తుంది. ఆమె ఎదురుగా కూర్చొని ఉన్న హేమంత్ ఆర్తిగా, ఆబగా, ఆర్దంగా, అపురు అపూర్వంగా ఆమెను చూస్తున్నాడు. ఆమె తన తల్లి అన్న భావన అతనికి చాలా గొప్పగా, అద్భుతంగా, అద్వితీయంగా ఉంది. తనలో కలుగుతున్న ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకున్నాడు. అమ్మా, మీ పేరు లక్ష్మీ శార్వాణి కదూ అని నెమ్మదిగా అడిగాడు. తన అనుమానాన్ని నివృత్తి చేసుకోవాలని ఆమె ఉలిక్కిపడింది. ఒక్క క్షణం ఆమె ఎక్కడుందో ఆమెకే అర్థం కాలేదు. ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె పేరుకు ముందు లక్ష్మిని తీసేసి చాలా కాలమైంది. ఉపేంద్ర కూడా శార్వాణి అనే పిలుస్తాడు. ఆమె ఎవరికి చెప్పినా శార్వాణి అనే చెబుతుంది. ఈ అబ్బాయికి తన పూర్తి పేరు ఎలా తెలిసింది? ఎవరు బాబు నువ్వు? నా పూర్తి పేరు చెబుతున్నావు అది నన్ను లోగడ అందరూ పిలిచే పేరు. ఇప్పుడు పు ఉట్టి శార్వాణినే, కానీ అప్పటి నా పేరు ఇప్పుడు నీకెలా తెలిసింది అంది. హేమంత్ ఒక్క క్షణం మాట్లాడలేదు. చెప్పు బాబు, ఎవరు నువ్వు అంటూ ఆతృతగా చూసింది. మీరు కని ఆరు సంవత్సరాలు పెంచి అంతు తెలియని వింత వ్యాధితో బాధపడుతున్న నన్ను డబ్బులు ఖర్చవుతాయని హాస్పిటల్లో చేర్పించకుండా ఎక్కడో వదిలేస్తే విధి నన్ను ఇంతవాడిని చేసిందమ్మా. ఇప్పుడు మళ్ళీ ఎందుకో ఏమో నన్ను నీకు కనబడేలా చేసింది. కాదు కాదు, నిన్ను నాకు కనబడేలా చేసింది. ఇది మరీ చిత్రంగా ఉందమ్మా అన్నాడు హేమంత్. విపరీతంగా చలించిపోయింది శార్వాణి. చెట్టంత పెరిగి కత్తిలా చురుగ్గా ఉన్న ఈ అబ్బాయి తను కన్న కొడుకా? ఇంత వాడై మళ్ళీ తనకు కనిపిస్తాడని ఆ రోజు తను ఊహించిందా? దేవుడెంత గొప్పవాడు! ఆయన ఎప్పుడు ఎవరికి ఏదివ్వాలో అప్పుడే ఇస్తాడంటారు. ఇలాంటిదేనా? సంతోషంతో ఆమె నోట మాట ఆగిపోయింది. కంటి నిండుగా హేమంత్ను చూస్తూ రెప్పలార్పటం మరచిపోయింది. ఏంటమ్మా మాట్లాడకుండా చూస్తున్నావ్? ఈ హేమంత్ ఎవరో ఏమో, ఇతనేంటి నా కొడుకేంటి అన్న అనుమానమా అన్నాడు హేమంత్. లేదు హేమంత్, నా గతం నాకు గుర్తుంది. నువ్వు నాకు గుర్తున్నావు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో నేనెలా చేయాల్సొచ్చిందో, ఏమి ఆశించి చేశానో నీకు తెలీదు. తెలుసుకునేంత వయసు అప్పుడు నీకు లేదు. ఇప్పుడు చెబుతాను విను. లేకుంటే మా అమ్మ నన్ను వదిలేసింది అన్న చెడు భావనే నీలో ఉంటుంది. అది పోవాలి అంది గంభీరంగా. అదంతా ఇప్పుడెందుకమ్మా? వాత్సల్య మొబైల్ నెంబర్ మారినట్లుంది. నీ దగ్గర ఉంటే ఇవ్వు. నేను అర్జెంటుగా మాట్లాడాలి. నువ్వు చెప్పింది నిజమే అయితే నేను వెళ్ళి వాత్సల్యను కలుస్తాను అన్నాడు. నేను చెప్పింది నిజమే హేమంత్. ఒకప్పుడు ఆరాధ్య ఇదే ట్రైన్లో నాకు పరిచయమైంది. ఆమెకు జాబ్ ఇప్పిస్తాను హైదరాబాద్ రమ్మని రాకేష్ అనే అబ్బాయి మోసం చేశాడు. అది తెలిసి జాలిపడి ఆమెను నాతో తీసుకెళ్లాను. జాబ్ సెర్చింగ్లో ఆమెకు వాత్సల్య అయితే హెల్ప్గా ఉంటుందని వాత్సల్య నెంబర్ ఇచ్చి వాత్సల్యను పరిచయం చేశాను. జాబ్ వచ్చేంత వరకు నా దగ్గరే షెల్టర్ ఇచ్చాను.
కానీ ఒకరోజు అనుకోకుండా ఆరాధ్యని నీ బైక్ మీద చూశాను. నువ్వని తెలియక రాకేష్తో తిరుగుతుందని అపార్థం చేసుకున్నాను. ఆమె ఎంత చెప్పినా నేను వినకుండా బలవంతంగా ఇంట్లోంచి వెళ్ళగొట్టాను. అప్పటి నుండి కానీ వాత్సల్య ఫోన్ చేసినప్పుడు ఆరాధ్య గురించి చెబుతుంటుంది. ఇన్ని రోజులు తెలియదు కానీ ఇప్పుడు ఆరాధ్య నా కోడలే అని తెలిసి ఆనందంగా ఉంది. ఇదిగో వాత్సల్య మొబైల్ నెంబర్ మాట్లాడు అంటూ తన సెల్ ఫోన్లో ఫీడ్ అయిన వాత్సల్య నెంబర్ మొబైల్ నెంబర్ని హేమంత్కి చూపించింది. అతన నెంబర్ని వెంటనే తన మొబైల్లో నొక్కి వాత్సల్యకి కాల్ చేశాడు. వాత్సల్య కాల్ని లిఫ్ట్ చేయలేదు. నాలుగు సార్లు ట్రై చేసినా ఆమె లిఫ్ట్ చేయలేదు. శార్వానికి అర్థమైంది. నువ్వాగు హేమంత్, నేను నా మొబైల్లోంచి కాల్ చేసి మాట్లాడుతాను. తనకి నీ కాల్ని లిఫ్ట్ చేయడం ఇష్టం లేనట్లుంది అంది. హేమంత్ సరే అమ్మా ఆ మాట్లాడు అన్నాడు. హేమంత్ అమ్మా అని అంటుంటే ఆమె శరీరంలోని తంత్రులన్నీ సున్నితంగా స్పందించి బలాన్ని పుంజుకుంటున్నాయి. జీవితంలో అమ్మా అన్న పిలుపు ఇక వింటానని, నాకు ఓ కొడుకున్నాడన్న భద్రత ఫీల్తో బ్రతుకుతానని ఆమె కలలో కూడా అనుకోలేదు. ఎందుకో హేమంత్ కనిపించినప్పటి నుండి ఇంతకాలం ఉన్న భయం, వెలితి, అసంతృప్తి చేత్తో తీసేసినట్లు వెళ్ళిపోయాయి. వెంటనే తన మొబైల్లోంచి వాత్సల్యకి కాల్ చేసింది శార్వాణి. ఒక్క రింగ్ లిఫ్ట్ చేసి చెప్పండి ఆంటీ అంది వాత్సల్య. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.